జగిత్యాల జిల్లా మాల్యాల మండలం కొండగట్టు ఆంజనేయ స్వామి పుణ్యక్షేత్రంలో శనివారం రోజు హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా 3 రోజుల పాటు ఉత్సవాలు ప్రారంభం అయ్యాయి. ఈ సందర్భంగా మొదటి రోజు భద్రాద్రి నుండి స్వామివారికి తీసుకువచ్చిన పట్టు వస్త్రాలను ఆలయంలోకి ఘనంగా ఎదుర్కోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ 3 రోజుల ఉత్సవాలలో అన్ని ఏర్పాట్లు, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు కల్పించామని తెలిపారు. ఆర్టీసీ బస్సు సౌకర్యం నుండి మొదలుకొని మాల విరమణ భక్తులకు తగిన అర్చక సిబ్బంది మరియు కోనేరులో రోజువారీగా పాత నీరు తీసి కొత్త నీరు పంపడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉత్సవాలు జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ ఎస్పీ పర్యవేక్షణలో ఈ 3 రోజుల ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయని తెలిపారు.
భద్రత పరంగా ఎలాంటి లోపాలు లేకుండా వెంబడే పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది.
చివరిగా
ఉత్సవాలన్నిటి కూడా జిల్లా కలెక్టర్ గారు వారి సూచనల ప్రకారం జిల్లా అధికారులందరూ కూడా ఈ 3 రోజులు కూడా ప్రత్యేక విధులు కేటాయించినారు. అందరికీ కూడా ఒక్కొక్క ప్రదేశం వద్ద ఒక్కొక్క డిస్టిక్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసినారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా నిరంతరం ఈ ఉత్సవాలను పర్యవేక్షిస్తున్నారు. వారి పర్యవేక్షణలోనే ఈ ఉత్సవాలన్నీ కూడా జరుగుతున్నాయి. శ్రీ స్వామివారి జయంతి ఉత్సవాలకు ఇచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చలవ పందిర్లు, తాత్కాలిక చలివేంద్ర కేంద్రాలు, కింద ఎండలకు ఇబ్బంది పడకుండా ఉండడానికి తాత్కాలిక మ్యాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 7 ప్రదేశాల్లో పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి దేవస్థానం ఉచిత బస్సులు ఆర్టీసీ నుంచి ఒక 4 బస్సులు ఏర్పాటు చేసి వారిని దేవాలయ ప్రాంగణం వరకు ఫ్రీగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులకు ప్రసాదాలు 14 కౌంటర్లకు ఏర్పాటు చేసి ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. పుష్కరిణి యందు రోజు రోజు పాత నీరు తీసేసి కొత్త నీరు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే షవర్స్ కూడా 120 షవర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మాలా విరమణ భక్తులకు మాలా వితరణ మండపం ఏర్పాటు చేసి అక్కడ 300 మంది అర్చకులను ఏర్పాటు చేసి ఎంబడెంబడే వాళ్ళు మాలా విరమణ చేసేటకు వీలుగా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కేశఖండన యందు సుమారు 1000 నుంచి 1500 మంది నాయి బ్రాహ్మణులు ఏర్పాటు చేసి భక్తులకు ఎంబడెంబడే కేశఖండన చేసేటకు సౌకర్యం కల్పించబడింది. ఈ దేవస్థానంచే మరియు కరీంనగర్ వైశ్య సంఘం వారిచే ఉచిత నిత్యాన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.